Hi friends, welcome to Telugu web plus. Baahubali two cinema ఎలాంటి రికార్డులను బ్రేక్ చేయలేదని బాలీవుడ్ దర్శకుడు అనిల్ శర్మ తాజాగా వ్యాఖ్యానించాడు. బాహుబలి టూ చిత్రం పదిహేను వందల కోట్ల రూపాయలు వసూలు చేసి సరికొత్త రికార్డును సృష్టించిందనే అంశంపై మాట్లాడుతూ బాహుబలి సాధించిన కలెక్షన్ల గురించి పెద్దగా మాట్లాడుకోవద్దనే విధంగా మాట్లాడారు. గతంలో తాను రూపొందించిన గదర్ చిత్రం రెండు వేల ఒకటిలోనే రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసిందనే విషయాన్ని గుర్తు చేశారు. బాహుబలి టూ సినిమా రెండు వేల కోట్ల రూపాయలు వసూలు చేసినా పెద్దగా పట్టించుకోవద్దు. రెండు వేల ఒకటిలో నేను తీసిన గదర్ ఏక్ ప్రేమ్ కథా చిత్రం రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఆ కలెక్షన్లను ప్రస్తుత పరిస్థితులతో పోల్చుకుంటే ఐదు వేల కోట్ల రూపాయలకు సమానం అని అనిల్ శర్మ అన్నారు. బాహుబలి కలెక్షన్ రికార్డు కాదా అని అడిగిన ప్రశ్నపై స్పందిస్తూ మళ్లీ మళ్లీ అదే ప్రశ్నను అడిగి వివాదంలోకి లాగకండి అని అన్నారు. రెండు వేల ఒకటిలో సినిమా టికెట్ ధర ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఆ సమయంలో గదర్ చిత్రం రెండు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ప్రస్తుత రేట్లతో పోల్చుకుంటే ఆ సినిమా ఐదు వేల కోట్ల రూపాయలు సంపాదించినట్లు అవుతుంది. కానీ బాహుబలి టూ వసూలు చేసింది కేవలం పదిహేను వందల కోట్ల రూపాయలు మాత్రమే. అలాంటప్పుడు రికార్డు ఎలా అవుతుందో చెప్పాలి అని అనిల్ శర్మ ఎదురు ప్రశ్న వేశారు. కొన్నిసార్లు మంచి సినిమాలు వస్తాయి, కొన్ని రికార్డులను బ్రేక్ చేస్తాయి. కానీ బాహుబలి విషయానికి వస్తే అది ఎలాంటి రికార్డులను నెలకొల్పలేదు అని ఆయన వ్యాఖ్యానించారు. సన్నీ డియోల్ హీరోగా, అమీషా పటేల్ హీరోయిన్గా నటించిన గదర్ చిత్రం దేశవ్యాప్తంగా భారీ కలెక్షన్లను సాధించింది. అప్పట్లో సంచలన విజయం నమోదు చేసిన చిత్రంగా ఓ రికార్డును సొంతం చేసుకుంది. పాక్ భారత సైనికుల మధ్య జరిగిన పోరాటాలను దర్శకుడు అనిల్ శర్మ అద్భుతంగా తెరకెక్కించారు. దర్శకుడుగా అనిల్ శర్మ గదర్, ఆషిక్, మదోషి, ఆప్నే, వీర్, సింగ్ సాహెబ్ the great తదితర చిత్రాలను రూపొందించారు. ప్రస్తుతం తన కుమారుడు ఉత్కర్ష్ హీరోగా జీనియస్ అనే సినిమాను ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బాహుబలి కలెక్షన్లపై స్పందించారు. జీనియస్ సినిమా స్క్రిప్ట్ను రెండేళ్లు కష్టపడి రూపొందించానని, కథ అద్భుతంగా ఉంటుందని ఆయన వెల్లడించారు. ఈ సినిమా ప్రారంభోత్సవ కార్యక్రమానికి సీనియర్ నటులు ధర్మేంద్ర, హేమమాలిని దంపతులు హాజరయ్యారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.